అసలు యాక్సిడెంట్ స్పాట్లో ఎంత స్పీడ్లో పోతున్నాడు, డెబ్బై నుంచి వంద కిలోమీటర్లు వచ్చి బైక్ స్కిడ్ అయితే దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది, బైక్ స్టెమ్స్ విరిగే ఛాన్స్ ఉందా, పల్టీలు కొట్టే ఛాన్స్ ఉందా, అంత స్పీడ్లో వచ్చి ఐదు ఫీట్ల డిస్టెన్స్లో కూడా బైక్ పోలేదా, అక్కడ మట్టి బురద ఉంటే అక్కడికక్కడే ఆగిపోతుందా, ఫిజిక్స్ లాస్ని ఈ ఇన్సిడెంట్ సాటిస్ఫై చేస్తుందా, శాటిలైట్ ఇమేజెస్ లేవా, ముందు రోజు శాటిలైట్ ఇమేజ్ ద్వారా అక్కడ శాటిలైట్ ఇమేజ్ ద్వారా చూడొచ్చు కదా, అసలు యాక్సిడెంట్ వరకు సీసీటీవీ ఫుటేజ్ ఉంది, దాని తర్వాత సీసీ ఫుటేజ్ ఎందుకు లేదు? కరెక్ట్. వందల డౌట్లు ఉన్నాయి. ఒక సింపుల్ బ్రదర్, విజయవాడలో ఎక్కడెక్కడ ఆ రాత్రి ఏమేం జరిగింది, ప్రవీణ్ బ్రదర్ ఎక్కడ ఎవరిని కలిసి నాలుగు గంటలు ఎవరిని కలిసిండు, ఆ నాలుగు గంటలు ఎవరిని కలిసినాక ఏం జరిగింది తెలుసుకుంటే అన్ని విషయాలు బయటపడతాయి. విజయవాడలో ఉన్న అన్ని సీసీ ఫుటేజ్లను పట్టుకొస్తే ఆ రోజు ఎక్కడెక్కడ ఏ ఏ వాహనాలు పోయినాయి, ఏమైంది, ఈయన నాలుగు గంటలు ఎవరిని కలిసిన తర్వాత ఏమైంది తెలుసుకుంటే మొత్తం తెలిసిపోతుంది. విజయవాడలో హత్య జరిగింది, ఈయన కిడ్నాప్ చేసిర్రు, తీసుకుపోయారు, ఆ విజయవాడలో చేసిర్రు. మిగతాదంతా ఆ సీసీ విజయవాడ తర్వాత కొవ్వూరు గివ్వూరు అదంతా ఫేకే, ఆ సీసీ ఫుటేజ్లు అన్ని ఫేకే. ఓకే, ఒక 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 వేరే పెద్ద వాహనంలో ఆ శరీరాన్ని తీసుకొని వచ్చిర్రు. ఆడ బైక్నేమో ఒకడు నడుపుకుంటూ వచ్చిండు, ఒకడు ఆ ఏడుగురు ఇట్లో ఒకడు నడుపుకుంటూ వచ్చిండు. ఆ ఆ యొక్క శవాన్ని ఆడ పెట్టిర్రు, పెట్టి దాని మీద అట్లా పెట్టి అదే యాక్సిడెంట్ లెక్క క్రియేట్ చేసిర్రు అంతే. ఆ బైక్ల మీద ఎందుకు వచ్చిండు అంటే బైక్ను దేవాలి ఒకటి, రెండోది ఆ సీసీ ఫుటేజ్లలో ఈ బైక్ మీద వచ్చిన ఆయన్నే ప్రవీణ్ అన్నట్టుగా క్రియేట్ చేయాలి. మొత్తం విజయవాడలో జరిగింది ఈ ఇన్సి ఆ రోజు రాత్రి ఆ మొత్తం విజయవాడ రిలేటెడ్ మొత్తం సీసీ ఫుటేజ్లు పట్టుకొని వస్తే ఎవ్రీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సింపుల్. ఓకే, ఇక ప్రవీణ్ బ్రదర్ ఫోను ఆయనతోటే ఉండేనా చంపినప్పుడు, లేకపోతే ఈ ఏడుగురిట్లో ఒకటి తీసుకోండి అనేది మనకు తెలియదు. అది కూడా తెలిస్తే ఆ ఫోన్ ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఆ ఫోన్ ఎక్కడెక్కడికి పోయిందో అది కూడా తెలిసిపోతుంది. ఓకే, కాబట్టి ఈ ఇప్పుడు శరీరంలో ఏమైంది అనేది పోస్ట్ మార్టం చెప్తుంది, ఫో ఈ మిగతా అన్ని ఫోరెన్సిక్ చెప్తుంది. ఆయన శరీరం, ఆయన యొక్క ఆ యాక్సిడెంట్ స్పాట్లో దొరికిన వస్తువుల మీద ఎవరి ఎంట్రుకలు పడ్డాయి, ఎవరి రక్తం పడ్డది, ఎవరి ఉమ్ము పడ్డది, ఇవన్నీ లేకపోతే ఇంకేమేమి ఉన్నాయి అనేది ఆ ఫోరెన్సిక్లో చెప్తుంది. అంత కష్టం కాదు తెలుసుకోవడం. ప్రభుత్వం చిత్తశుద్ధిగా వాళ్ళకి ఆల్రెడీ తెలుసు మొత్తం ముచ్చట, కానీ మన కోసం, మన సాటిస్ఫాక్షన్ కోసం నిష్పక్షపాతంగా ఇవన్నీ రిపోర్ట్లు పెడితే అన్ని బయటకు వస్తాయి. ఏదొచ్చినా ఇవన్నీ ఇట్లా ఉన్నదని తెలిస్తే అది అది సిబిఐ విచారణకు పోతుంది, సుప్రీంకోర్టులో కేసు అవుతుంది, అది విచారణకు రాదు. సింపుల్. వాడు మానవత్వం ఉన్నోడు ఎందుకు చంపుతాడు? కాబట్టి పండుగని సంబరం చేస్తున్నాడు. మహాత్మా గాంధీని చంపే, జాతిపితను చంపే వి ఒక ముస్లిం లెక్క వేషం వేసుకొని సుంతి చేయించుకొని మహాత్మా గాంధీని చంపి వీధులలో స్వీట్లు పంచుకున్నారు. ఇక వీళ్ళకి మానవత్వం ఎక్కడి నుంచి ఉంటుంది? ఏంది నిజ నిర్ధారణ ఏంది? మందు గురించి కాదు కదా, మందు గురించి కాదు, అది యాక్సిడెంటా కాదా అనేది. మందు కొనడానికి యాక్సిడెంట్కి ఏం సంబంధం? యాక్సిడెంట్ అయితే గట్ల అవుతుందా, పండుకున్నట్టు అవుతుందా, ఎక్కడ శరీరం గాయాలు కావా, అది ఆలోచించు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ ప్రయత్నం అంతే ఏంది ఇవన్నీ పెట్టే ఉద్దేశం, అది న్యాచ్ యాక్సిడెంట్ అని భ్రమను క్రియేట్ చేయాలి, కేసుని క్లోజ్ చేయాలి, అది వాళ్ళ కుట్ర. రాజేష్ రోహిత్ ఇంత చక్కగా కూర్చోబెట్టి హెచ్డి ఫోటోలు తీసి ఆరు రోజుల తర్వాత అందించిన వాటిని కూడా వాడిని కూడా అదుపులో తీసుకుంటే వాస్తవాలు బయటకు వస్తాయి. ఎస్ బ్రదర్, ప్రాపర్గా మనమే ఒక సామాన్యులమే మనకింత టెక్నాలజీ అన్ని అన్నిటికీ యాక్సెస్ లేకపోయినా ఇంత విశ్లేషణ చెప్పగలుగుతున్నాం అంటే పోలీసులు వాళ్ళ దగ్గర పోలీసులను కూడా నేను తప్పు పడతలేను, ఎందుకంటే వాళ్ళు నిమిత్త మాత్రులు. ఆ పోలీసు వాడు కరెక్ట్ తీర్పు కరెక్ట్ చెప్పిండు అనుకో, వాడిని తీసేసి కొని పెడతారు, వాళ్ళని కూడా చంపుతారు, జడ్జిలనే చంపారు.